హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. Karthika పౌర్ణమి రోజు జ్యోతిర్లింగార్చన జరిగిందనమాట. ఈ జ్యోతిర్లింగార్చనలో 365 ప్రమిదలు ఉంటాయి. ఆ 365 ఒత్తులు అంటే దీపాలు ప్రమిదలు పెట్టి ఒత్తులు వెలిగిస్తారు. ఒక్కటి కూడా ఎక్కువ అవ్వకుండా ఒక్కటి కూడా తక్కువ అవ్వకుండా చూసుకుంటారండి పంతులు గారు అయితే. కార్తీక పౌర్ణమి రోజు కొంతమందికి గౌరీ నోములు అయితే ఉంటాయండి. అంటే పౌర్ణాలు అని అంటారనమాట. గౌరీదేవికి పెసరబూరలు అయితే పెడతారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుందన్నమాట గౌరీదేవి పూజ రోజు, పౌర్ణమి రోజు. మాకైతే కార్తీక పౌర్ణమి అయితే లేదండి. సో మేమైతే మార్నింగే నార్మల్గా దీపాలు పెట్టేసుకొని ఇలాగ ఈవినింగ్ మా గైరం ఉంటుంది కదా మా ఇంటి ముందు, ఆ గైరం దగ్గర అయితే ప్రతి ఇయర్ జ్యోతిర్లింగార్చన జరుగుతుంది అనమాట. సో అందులోనైతే పార్టిసిపేట్ చేస్తాము మేము. ప్రమిదలు పేర్చడం, అందులో ఒత్తులు వేయడం, ఆయిల్ వేయడం ఇలాంటివన్నీ చేస్తామన్నమాట. వెళ్ళి తొందరగా కొంచెం. పంతులు గారు అయితే చెప్పారండి కార్తీక పౌర్ణమి గురించి మంచి విశిష్టత చెప్పారనమాట. కార్తీక పౌర్ణమి రోజు ఇంకొక పేరు కూడా ఉంటుందంట. అదేంటంటే దేవ దీపావళి అని అంటారంటండి. కార్తీక పౌర్ణమి రోజు మనకి నార్మల్గా దీపావళి ఎలాగో దేవుళ్ళకి కార్తీక పౌర్ణమి రోజు దేవ దీపావళి, దీపావళి అలాగంటండి. అందుకని కార్తీక పౌర్ణమి రోజు ప్రతి గుడిలోని కంపల్సరీగా దీపాలతో అలంకరిస్తారంటండి. మీరు చూసుంటే కొంతమందికి పౌర్ణమి రోజు నోములు ఉంటాయని చెప్పాను కదండి. ఆ నోములు ఏంటంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, అదే కరెక్ట్ అని కూడా నేను చెప్పను, నేను చూసినంత వరకు చెప్తున్నానండి. కార్తీక పౌర్ణమి ముందు రోజు అయితే తింటారండి. కార్తీక పౌర్ణమి స్టార్ట్ అయిన దగ్గర నుంచి నెక్స్ట్ డే పౌర్ణమి తర్వాత రోజు మడపలు వేసుకునేంత వరకు భోజనం అయితే చేయరండి. మడపలు అంటే అమ్మవారికి పెట్టే ప్రసాదం అండి. అన్నం, కూర, పప్పు ఇలాంటివి అనమాట. కంపల్సరీగా పెసరబూరలు అయితే పెడతారండి. పెసరబూరలు చేసి దేవుడికి పెడతారు. నైట్ కథ చదువుతారనమాట. కార్తీక పౌర్ణమి నోము కథ చదువుకొని నెక్స్ట్ డే అయితే మడపలు వేసుకొని భోజనం చేస్తారు. ఆ మడపల మీద ఉన్న భోజనం ఇలా అయితే ఉంటుందండి. Bye bye.